హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలోని హుస్నాబాద్, అక్కన్నపేట, చిగురుమామిడి, కోహెడ, భీమదేవరపల్లి, సైదాపూర్, ఎల్కతుర్తి మండలాలకు సంబంధించిన గౌడ కల్లు గీత కార్మికుల సొసైటీలకు సంబంధించిన సభ్యులకు రెండవ విడతలో భాగంగా కాటమయ్య రక్షా కవచం సేఫ్టీ మేకులకు సంబంధించి స్థానిక శాసన సభ్యులు, బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆదేశానుసారం బీసీ సంక్షేమ శాఖ అధికారులు మరియు ఎక్సైజ్ శాఖ అధికారుల ఆధ్వర్యంలో పందిళ్ల గ్రామంలో ఎల్లమ్మ ఆలయం వద్ద ప్రత్యేక శిక్షణ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్కా అనిల్ గౌడ్ పాల్గొని కాటమయ్య రక్ష కవచం ఉపయోగం గురించి గౌడ కులస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో సేఫ్టీ మూకలకు సంబంధించి శిక్షకులు మరియు గౌడ కులస్తులు పాల్గొన్నారు.
కళ్ళు గీసే గీత కార్మికులకు వృత్తి ఇది చాలా ప్రమాదకరమైన వృత్తి. అది ప్రభుత్వం గుర్తించి ఈ వాళ్ళ ప్రాణాలు కాపాడడం గురించి వారికి కాటమయ్య రక్షా కవచ్ కిట్స్ అందివ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే వారికి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రాజు అండ్ వెంకన్న ట్రైనర్స్ వారి ఆధ్వర్యంలో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం మీది ఇంత బాధ్యతగా ఉంచినందుకు మీరు కూడా దాన్ని గుర్తించి సక్రమంగా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని దానిలో పర్ఫెక్షన్ వచ్చి మీ విలేజ్లో ఉన్న గీత కార్మికులకు కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చేసి దీన్ని బాగా సద్వినియోగపరచాలని కోరుకుంటున్నాను.
ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఆధ్వర్యంలో పందిళ్ళ గ్రామంలోని ఎల్లమ్మ గుడి వద్ద తాడి చెట్లు ఎక్కడానికి మనకు రక్షణ కల్పించడానికి సేఫ్టీ మోకులు కాటమయ్య రక్షా కవచం కిట్లను ద్వారా మరి ఆ కల్లుగీత కార్మికులకు కల్లుగీత కార్మికులందరికీ కూడా ఆ రక్షణలో భాగంగా మరి ఇక్కడ ప్రాక్టీస్ చేయించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాల నుంచి కూడా ఈరోజు అన్ని సొసైటీలకు సంబంధించి కల్లుగీత కార్మికులు రావడం జరిగింది. భవిష్యత్తులో ప్రమాదాలు నివారించడానికి ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ప్రత్యేక కృషితో ఇవాళ ప్రతి కల్లుగీత కార్మికుడు ప్రమాదం జరిగి చనిపోకూడదనేటువంటి సదుద్దేశంతో ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, అందులో భాగంగా మొదటగా హైదరాబాద్ కేంద్రానికి సంబంధించి రంగారెడ్డి జిల్లాలో మరి గౌడన్నలకు సేఫ్టీ మోకులను ఇవ్వడం జరిగింది. అక్కడ వీటి పనితీరు కూడా బాగా ఉందని చెప్పి మనకు ఫీడ్బ్యాక్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ప్రతి నియోజకవర్గానికి సంబంధించి మొద మొదటి విడతలో మూడు వేల సేఫ్టీ మోకులను అందించడం, రెండవ విడతలో భాగంగా పదివేల సేఫ్టీ మోకులను కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా అందించడానికి మళ్ళీ ప్రభుత్వం సిద్ధం కావడం జరిగింది. అందుకు అనుగుణంగా ఇవాళ నియోజకవర్గంలో ఉన్న ఏడు మండలాలకు సంబంధించి ప్రతి సొసైటీ తొంభై మూడు సొసైటీలు మన నియోజకవర్గంలో ఉండడం జరిగింది. మరి అన్ని సొసైటీలకు కూడా ఈ సేఫ్టీ మోకులను అందించి అక్కడ ఉన్నటువంటి మన కల్లుగీత కార్మికులకు ముఖ్యంగా ఎడ్యుకేట్ చేసి వాళ్ళను అవగాహన కల్పించి ట్రైనింగ్లో భాగంగా వాళ్ళకు నేర్పించడం ద్వారా వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో కూడా మిగతా కార్మికులకు నేర్పించి మరి దాని అవగాహన దాన్ని ఉపయోగించడం ద్వారా మన ప్రమాదాల నివారణకు మనం ఎలా దాన్ని చేసుకోగలుగుతాం, భవిష్యత్తులో కూడా మనకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వృత్తిని చేసుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావించి అందరు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటూ మన గ్రామాల్లో మీరు నేర్చుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా కళ్ళు కళ్ళు గీత కార్మికులందరికీ అక్కడ ఎక్కేటువంటి మిగతా కార్మికులకు మొదటగా ఇది నేర్పించాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో మనం ప్రాక్టీస్ లేకుండా కేవలం వినడం ద్వారా కాకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ సేఫ్టీ మోకులకు సంబంధించి మరి ముఖ్యంగా మొదటి విడతలో సెలెక్ట్ చేయడం జరిగిందో, అదేవిధంగా ఇవాళ రెండో విడతలో కూడా వాళ్ళని ఎంపిక చేయడం జరిగిందో, వాళ్ళందరూ కూడా ఫస్ట్ నేర్చుకున్న తర్వాతనే ప్రాక్టికల్ కూడా తాడు ఎక్కితేనే వారికి పూర్తి అవగాహన వస్తుంది. చూడడం ద్వారా కన్నా చేయడం ద్వారానే అవగాహన వస్తుంది. కాబట్టి ప్రతి కార్మికుడు ఖచ్చితంగా అది నేర్చుకున్న తర్వాతనే దాన్ని వినియోగం తెలుసుకున్న తర్వాతనే ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మళ్ళీ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా దాన్ని పూర్తి స్థాయిలో వందకు వంద శాతం వినియోగించే విధానం నేర్చుకున్నప్పుడే మనకు కూడా ప్రమాదం జరిగే అవకాశాలు తక్కువ ఉంటుంది. ఖచ్చితంగా ఈ సేఫ్టీ మోకులు ఇచ్చిన తర్వాత కూడా కల్లుగీత కార్మికులు వీటిని పక్కన పడేయకుండా ఖచ్చితంగా వినియోగించుకుంటేనే మరి ప్రమాదాలు జరగవు. ఎందుకంటే ప్రభుత్వం ఇంత వెచ్చించి ఒక కిట్టుకు పదివేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. పదివేల రూపాయలు ఒక కార్మికుడికి వెచ్చించి ఇస్తుందని అంటే కల్లుగీత కార్మికులు సుమారుగా రెండున్నర లక్షలకు పైగా మన రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి రక్షణ గురించి చేసేటువంటి కార్యక్రమానికి మనం కూడా మద్దతుగా నిలబడాలి. అదేవిధంగా ఇచ్చేటువంటి సేఫ్టీ మోకులను ప్రతి గ్రామంలో ఉన్న కార్మికులు నేర్చుకొని ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి సభ్యుడు నేర్చుకున్న తర్వాత మీ మీ గ్రామాల్లో ఒకటి రెండు సేఫ్టీ మోకులు ఇచ్చిన క్రమంలో అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళకు కూడా ఈ రక్షణ కవచం ఉపయోగాలని చెబుతూ వాళ్ళ ద్వారా కూడా ప్రాక్టీస్ చేయించిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క కళ్ళుగీత కార్మికుడికి సేఫ్టీ మోకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ బాగా నేర్చుకొని వట్టిగానే వచ్చినాం చూసినామని కాకుండా, ఏదో మేము చూడంగానే వచ్చిందని కాకుండా ఆ తాటి చెట్టు ఎక్కేటప్పుడు మీ పరిస్థితులు ఒకరు లావు ఉంటారు, ఒకరు బక్కగా ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా అంచనా వేసుకొని మీకు వెసులుబాటు ఉండే విధంగా ఆ యొక్క సేఫ్టీ మోకును దానికి అమర్చుకున్న తర్వాత ఎక్కే వెసులుబాటు అంటే తాడు మరి మనకు లూజ్గా ఎంత లూజ్ అవసరం ఉంటుంది, ఎంత టైట్ ఉంటుంది, మన కన్వీనియంట్ ఎంతవరకు ఉంటుంది అని చెప్పి మీరు ఎక్కగలిగినప్పుడు మీరు చూసినప్పుడు మాత్రం మీకు తెలుస్తుంది. ఎదుటి వ్యక్తి ఎక్కినప్పుడు మనం చూస్తే మనకు ఐడియా రాదు, అది తెలిసేటువంటి అవకాశం కూడా లేదు. ఖచ్చితంగా మీరు అందరూ ప్రాక్టీస్ చేసిన తర్వాతనే మోకులు వస్తాయి. నిన్ననే మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇది ఒక కార్యక్రమం పెట్టి మన కళ్ళుగీత కార్మికులందరికీ కూడా ఈ యొక్క సేఫ్టీ మోకులను పంపిణీ చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ.